వంటి మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డల నుంచి మనకు కావలసినటువంటి ఉల్లి కాడలని, ఉల్లి విత్తనాలని ఏ విధంగా సింపుల్గా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తామండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉల్లిగడ్డలు మొత్తం ఒక బస్తా తీసుకున్నామండి. బస్తా తీసుకుంటే ఇందులో చాలా వరకు ఉల్లిగడ్డలు పెద్ద అటువంటి ఉల్లిపాయల్ని సపరేట్ చేసాము. చిన్న చిన్న ఉల్లిగడ్డల నుంచి ఈ విధంగా మొలకలు వస్తున్నాయండి. ఈ విధంగా మొలకలు వస్తున్నాయి. మొలకలు రావడము అంటే పైన మొలకెత్తినప్పుడు ఒక ఉల్లిగడ్డ పైన మొలకెత్తినప్పుడు కింద ఉన్నటువంటి ఉల్లిగడ్డ చనిపోతుంది. చూడండి, ఆ విధంగా కుళ్ళిపోయి ఆ ఉల్లిగడ్డ నుంచి ఉల్లి కాడ అనేది మనకు వస్తుందండి. ఇప్పుడు వీటిని మనము పడేయాల్సి వస్తుందండి, ఈ ఈ ఉల్లిగడ్డల్ని. అలా మనము మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డలన్నిటినీ బయట పారవేయకుండా ఒక టబ్లో ఈ మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డల్ని నాటుకున్నట్లయితే మనకు చక్కటి వంట తయారు చేసుకోవటానికి వీలుగా ఒక ఐటెం మన ఇంట్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డల్ని ఒక టబ్లో నాటుకోవడానికి టబ్బు నిండా మట్టిని తీసుకోవాలి. మట్టిని తీసుకున్న తర్వాత మంచిగా నున్నగా సదరం చేసుకోవాలి. ఏమైనా రాళ్ళు అట్లా ఉంటే తీసి పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డలన్నింటినీ ఒక ట్రేలో వేసుకుందాం. చూడండి, ఎన్ని ఉల్లిగడ్డలు పడవేయడానికి సిద్ధంగా ఉన్నాయో. కాబట్టి వీటిని పడేయడం అస్సలు ఇష్టం లేదండి. కాబట్టి కుళ్ళిపోయినటువంటి ఉల్లిగడ్డల నుంచి మనము ఎండు నత్తెలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఈ విధంగా రకరకాల వంటకాల్లోకి ఎంతో ఇష్టంగా ఎంతో రుచికరంగా ఉండేటటువంటి ఉల్లికాడలని ఉల్లికాడల్ని తయారు చేసుకొని మన వంటకాల్లో వేసుకొని తింటే ఆ రుచే వేరండి.
కాబట్టి మేము ప్రతిసారి మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డల్ని ఒక టబ్లో వేసుకొని ఉల్లికాడలుగా పెంచుకొని మేము రకరకాల వంటలు తయారు చేస్తామండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా ఉల్లికాడలతో కూరను తయారు చేసి పెట్టామండి. ఒకసారి చూడండి, ఫుల్ వీడియో కూడా ఉంది. ఇప్పుడు మొలకెత్తినటువంటి ఉల్లి ఉల్లిగడ్డల్ని ఆ టబ్లో వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిగడ్డల్ని ఒక లైన్ ప్రకారం పెట్టుకుందామండి. ఒక షేప్ వచ్చే విధంగా స్టార్ షేప్లో కానీ రౌండ్గా కానీ. ఫస్ట్ సెంటర్ నుంచి అయినా పెట్టుకోవచ్చండి, నిలువుగా, అటు నిలువు ఇటు నిలువు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్. మొలకెత్తినటువంటి ఉల్లిగడ్డల్ని ఈ విధంగా నాటుకున్నట్లయితే మనము డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి ఉల్లిగడ్డలు పాడైపోతే ఎంతో బాధ కదా. కాబట్టి ఆ బాధ నుంచి మనం విడుదల పొందుతాము. అలాగే మన స్టమక్లోకి మంచి రెసిపీస్, మంచి మంచి రెసిపీలు కూడా వస్తాయండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా నాటుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ మునిగేంత వరకు లోపల పెట్టుకున్న తర్వాత దానిపైన మట్టి పోసుకోవాలి. మనకు నచ్చినటువంటి ఆకారంలో ఉల్లిగడ్డల్ని నాటుకోవచ్చండి.
ఉల్లికాడలు కూడా మనకు మార్కెట్లలో లభిస్తాయి. అయితే మనము ట్వంటీ రూపీస్కి ఒక కట్ట అయితే కనీసము దాంట్లో మూడు నాలుగు పరకలు కూడా ఉండవండి ఉల్లిగడ్డల్లో. అంత రేటు పెట్టి తెచ్చుకున్న ఇంట్లో ఒక్కరికి కూడా కూర సరిపోదు. అలాంటప్పుడు ఈ విధంగా సింపుల్గా మన ఇంట్లోనే ఉల్లికాడలు తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదొక చిన్న టిప్ లాంటిదండి, అందరికీ తెలిసినదే. ఈ స్మాల్ టిప్ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ ఉల్లికాడల కూర అండి చాలా రుచిగా ఉంటుంది. ఎంత చక్కగా ఉంటుందండి టేస్ట్, తింటుంటే తినాలనిపిస్తుంది. ఈ ఉల్లికాడలు పెరగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు ఫ్రెండ్స్, ఒక పది రోజుల్లో పెరుగుతున్నాయి పెరుగుతాయి. చూడండి, ఉల్లిగడ్డలన్నింటినీ ఆ విధంగా నాటుకున్న తర్వాత పైన వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకున్న తర్వాత రోజు ఒకసారి, ఒకవేళ మీ మిద్దె మీద అట్లా ఉన్నట్లయితే రోజుకు ఒక్కసారి వాటర్ని చల్లుకోవాలండి. ఎందుకంటే ఎండకి మొత్తం వాటర్ మొత్తం ఎవా ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి ఉల్లిగడ్డలకు అందాల్సినటువంటి తేమ అందదు. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక టైంలో అట్లా పైన చల్లుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ విధంగా ఉల్లికాడల్ని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత ఈ మొలక, ఈ ఉల్లిగడ్డలన్నీ ఏ విధంగా మొలకెత్తాయో ఒక టెన్ డేస్లో మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.